గురూజీ, ఆంధ్రప్రదేశ్లో మత మార్పిడిలు ఎక్కువ జరుగుతున్నాయి.
అమ్మా అమ్మా
దానివల్ల హిందువులకు వచ్చే ఆపద ఏమైనా ఉందంటారా?
చాలా. మత మార్పిడి అంటే ఏమిటమ్మా? మత మత మార్పిడి ఏంటి? మత మార్పిడి వాడు పిహెచ్డి స్థాయిలో ఉండేవాడు పెంట తినే స్థాయికి వెళ్ళడమే మత మార్పిడి. ఇలా చెప్తే చచ్చిపోతారు. మరి చూద్దాం. చక్కగా కాళ్ళకి పసుపు రాసుకుని, బొట్టు పెట్టుకుని, జడ వేసుకుని, పొద్దున్నే ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు పెట్టే తల్లి, స్నానమే లేకుండా, బొట్టు లేకుండా, కేవలం పిశాచంలా తయారయ్యి నెత్తి మీద గుడ్డేసుకుని వాడెవడో వచ్చానో వాడెవడో సచ్చనో. ఒక ఎర్రగడ్డ బ్యాచ్ ఉంది, ఆవిడ పేరు తెలీదు. అసలు ఏం పెచ్చో ఏం పెచ్చో, ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు. పిచ్చి మేళం, పిచ్చి మేళం కాకపోతే అతను పాపం కుక్కను కొట్టినట్టు కొడితే చచ్చిపోయాడు. వాడిని మొగుడు అంటారు. అన్నాక ఓ నెల తర్వాత, రెండు నెలల తర్వాత బిడ్డ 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 వెలవూరు ఎర్రగడ్డ. అసలు ఏంటిది? ఏమన్నా అప్లిఫ్ట్ ఉందా? అతను ఎవరో నన్ను కామెంట్లో యెహోగాడు ప్రవేశించడం వలన బైబిలు మనం సహజంగా నిజం చెప్తాం కాబట్టి, ఇప్పుడు బ్రహ్మానందం అనే యాక్టర్ సహజంగా షార్ట్ కదా, కాబట్టి రానా పక్కన పెడితే ఎలా ఉంటాడు కదా? ఎరా నీ హైట్కి అసలు నీ మాటకి ఏమైనా సంబంధం అన్నట్టు ఉంటాడు కదా. అవునా అవునా? మరి అలాగా వీళ్ళు ఒక ఎండిపోయిన శవాన్ని పట్టుకుని మనకు ఉపన్యాసాలు ఇవ్వడం ఏంటి నాన్న? మీకు తెలుసా రావులపాలెం అమ్మాయి పేరు రామ తులసి. చర్చికి రా రా అని మొగుడిని తినేసింది. ఏ ఏదో దరిద్రం, నేను రాను, నేను శివాన్ని పూజ చేస్తా, నేను అమ్మవారిని పూజ చేస్తా, ఏదో దరిద్రం ఎండిపోయిన శవం నేను పూజ చేయను, నేను రాను అన్నాడు. ఈ అమ్మాయి ఆ బ్రిడ్జ్ ఉంది కదా, రావులపాలెం బ్రిడ్జి, అక్కడికి వెళ్ళిపోయి నువ్వు రా చర్చికి రాకపోతే పిల్లలతో దూకేస్తాను, దూకేసింది ఇద్దరు పిల్లలతో. ఎందుకు ముష్టి మతం? క్రైస్తవం పనికిమాలిన మతం, ఓపెన్గా చెప్తున్నాను, నేను నిరూపిస్తా. ఈ యెహోగాడు ఎక్కేస్తే ఏం చేస్తాడంటే వాడు, రే ఎదవా, బైబిలు ప- పరిశుద్ధం రా అని చెప్తున్నాడు. ఏం చెప్పాడు? ప్రేమను పంచే గ్రంథం రా ఒరే ఎదవా. స్టార్టింగ్ ఏంటి సార్? స్టార్టింగ్ ఒరే ఎదవా, బైబిల్ ప్రేమను పంచే గ్రంథం.
సంబంధం ఉందా? మా దేవుడు ప్రేమించమని చెప్పాడు రా నా కొడక. ఎంత మంచి ప్రేమో. యాజ్ హిందూ నేను కానీ ఇతను కానీ ఇతను కానీ నువ్వు కానీ అన్నాం. అంటే వాళ్ళు హిందువులే, వాళ్ళ ఇంటికేం బ్రిటిష్ వాళ్ళు ఏం రాలేదు, వాళ్ళు హిందువులే. అనిల్ కుమార్ తెలుసా? బావ బావ తెలుసా? బావ నాన్న, బావ బావ ఎవరు బావ?
అవును.
మీ బావ కాదు, మన రాష్ట్రానికే బావ నాన్న. అన్నయ్య ఉంటాడుగా, అన్నయ్య వాళ్ళ బావ, అన్నయ్య బావ మనకు కూడా బావే కదా నాన్న. వెలిగిందా లేదా? ఆడికి వెలిగింది. ఇంకా చెప్పనా? అర్థం కాలేదా? షర్మిల తెలుసా పోనీ? వాళ్ళ మొగుడు నాన్న. అంటే అంతకుముందు వేరే వాళ్ళకి మొగుడు, అతను వాళ్ళ నాన్న చచ్చిపోతే వెళ్ళలేదు. అతనికి ఇద్దరు ఆడపిల్లలంట. మంచి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి, హిందువుగా పుట్టి, ఏదో బొద్దింక మీసాలు ఉన్నాయని, తెల్లతోలు ఉందని, ఏమైందో తెలీదు. పిలిచిన బిగువటరా అన్నారు, మరి ఏమైందో తెలీదు. మొత్తానికి బిగిసిపోయాడు. బిగిసిపోయి వానలు అవే ఆపే ఆపేస్తుంటాడు తెలుసా నీకు? తెలుసా? వర్షమా ఆగిపో అంటాడు, ఆగిపోద్ది తెలుసా నీకు? అంటే హైదరాబాద్లో ఆగదు, వేరే చోట ఆగుతుంది. ఏంటో ఆ జనం ఇంత కా ఈ కామెడీ మనకెందుకు అంటున్నా.
హ్మ్.
వానలు ఇక్కడ ఆపొచ్చుగా, డ్రైన్లు పొంగిపోయి నొరగొచ్చేస్తుంది కదరా, ఇక్కడ ఆపరు, అక్కడెక్కడో కామెడీ చేస్తాడు ఒంగోలులో. అదో కామెడీ పీసు, మనకు పుట్టిన పీసులే. మళ్ళీ ఎన్ని చెప్తాం. ప్రవీణ్ అని షారోన్ అని అక్క మొగుళ్ళు ఉంటారు. ఈ కామెడీ పీసుని తీసుకొచ్చి వాడు వచ్చి, మేడం నేను రెండు అంతస్తుల నుంచి పడిపోయాను, పడిపోగానే ఎముకలు పట్మని ఇరిగిపోయినాయి అంటాడు. అలా అనగానే అక్కడ సీను అరే హా అన్న కదా, పట్మని పట్మని ఎముకలు ఇరిగిపోయినాయంట. విరిగిపోతే ఈవిడ ప్రే చేస్తుందంట. ప్రే చేస్తే వాడు ఇప్పుడు ఆడు వచ్చేస్తాడు, ప్రవీణ్ బెల్లంపల్లి వచ్చి పరిగెడదామా అంటాడు. ఏంట్రా వాడు రెండు అంతస్తు నుంచి పడిపోతే వీడు బాగు చేసేస్తారు కదా, నాకు అర్థం కాదు. అంత పెద్ద పెద్ద రిపేర్ చేసేస్తారు కదా ప్రేయర్ చేసి. కిడ్నీ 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 నీకు రాళ్ళు ఉన్నాయా? గడ్డ పగిలిపోను.
గడ్డ పగిలిపోని అంటాడు. ఏంటంటే వీడియో కాల్లో శరభ శరభ ఎల్లా అని వెళ్తాడు గడ్డ. ఇప్పుడు చూడు ఆ పాస్టర్ గారు గడ్డ కరిగిను ఎర్రగడ్డ తయారని ఏంటిరే? కాదు పోనీ ఇప్పుడు కిడ్నీలు బాగు చేసేస్తారు, అవి కిడ్నీలు ఇడ్లీలు తెలదు బాగు చేసేస్తారు. రెండు అంతస్తుల నుంచి పట్టుమని పడిపోతే దుబాయ్ సీన్ని అతికించేస్తారు. రాత్రి ప్రేయర్ చేసి పడుకున్నాడంట, అది పొద్దున్నకి ఎముకలు అతికిపోయినాయంట. ఇంత బా బాగు చేసేసే వీళ్ళు గుడ్డివారు చూచును, కుంటివారు నడుచును, ఇక్కడ స్వస్థత ప్రార్థన చేయబడును, ఈ రాత్రికాల సమయంలో పురుషుల కూడిక, స్త్రీల ప్రత్యేక కూడిక, వేస్తూ ఎనిమిది రాత్రులు ఇన్ని చేస్తారు కదా. పాపం కళ్ళజోడు లేకపోతే మన పనికి మాలిన బైబిల్ చదవలేరు. పెద్ద పెద్ద పాస్టర్లు, సతీష్ అన్నయ్యకి కళ్ళజోడు కావాలి, తెనాలి జానుబాబుకి కళ్ళజోడు కావాలి, విజయవాడ ఇమానుయేల్కి కళ్ళజోడు కావాలి, జాన్ వెస్లీ నోట్లో దబలం పెట్టి కుట్టినట్టు మాట్లాడతాడు రాజమండ్రి, కళ్ళజోడు కావాలి. మరి కలవరాయలు రెండు సుక్కలు వేసుకోవచ్చు కదరే. Why this Calvary Calvary కలవరిది, ఆ నవ్వుని క్యాప్చర్ చేయరా ఆనందాన్ని. పాప వాడంతా ఆనందపడుతున్నాడు, నువ్వు ఒక్కడే ఆనందం, నీ ఆనందం ఎలా మేము చూడలేం. కాబట్టి సో క్రైస్తవం అనేది ఒక వెర్రి మతం. పోనీ మనం ఊరికి గుడ్డిగా స్టేట్మెంట్ ఇవ్వట్లే.
హ్మ్.
మీరు అయ్యప్ప దీక్ష వేసుకుంటారా? అయ్యప్ప దీక్ష తీసుకుంటారు.
హ్మ్.
వాళ్ళు నలభై రోజులు యాభై రోజులు ఉల్లిపాయ వెల్లిపాయ కూడా తినరు, మాంసం అది మానేస్తారు, మందు కొట్టడం మానేస్తారు.
హ్మ్.
ఆ యాభై రోజులన్నా బాగుంటారుగా. మేము ఉన్నాం లైఫ్ లాంగ్ కాఫీ టీ కూడా తాగం. నేను తొంభై ఏడులో మానేశాను. నో ఉల్లి, నో వెల్లుల్లి, నో కాఫీ, నో టీ. భక్తిని, సనాతన ధర్మాన్ని ఆచరిస్తే ప్రకృతికి మేలు చేస్తాడు. వీడు గొర్రె అయిపోయాడు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ వీడు శాకాహారే కానీ గొర్రె కింద అయిపోయాడు. గొర్రె అయిపోయాక అన్నా ఇవాళ సండే గొర్రెని వేసేద్దాం అంటాడు వీడు. వాళ్ళని వాళ్ళు గొర్రెలను పిలుచుకుంటారు, యేసు అనేవాడిని గొర్రె అంటారు. వీడు గొర్రె లేకపోతే సండే వెళ్ళడు. మనం ఆవుని కృష్ణుని వెనకాల చూస్తాం, ఆవుని పూజిస్తాం. ఆడు గొర్రె అంటాడు, వాళ్ళ దేవుణ్ణి గొర్రె అంటాడు, వాడిని గొర్రె అంటాడు, గొర్రెని కోసేస్తాడు. ఇంకా దయ్యం ఉంది దరిద్రం. అందుకే నేను ఇరవై ఆరు క్వశ్చన్లు ఉన్నాయి, ఎవరన్నా నన్ను మతం మార్చచ్చు, వన్ క్రోర్ ఇస్తా. ఎంత? వన్ ల్యాక్ కాదు, వన్ క్రోర్ ఇస్తా. మీకు వీపీ రెడ్డి తెలుసా?
వీపీ అంటే నువ్వు అనుకునేది కాదు, వరప్రసాద్ రెడ్డి అని. మన ఊరు ఉంది మండపేట, మండపేట పక్కన బలభద్రపురం అని ఉంది. విపి రెడ్డి అన్నయ్య మంచోడు, నా మీద ఫస్ట్ వీడియో చేసింది అతనే. నేను ఇలాగా పది లక్షలు ఇస్తాను, డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ నిరూపించండి, మళ్ళీ పదిహేను లక్షలు, పాతి లక్షలు, యాభై లక్షలు ఇలా నేను చెబితే, డిసెంబర్ ఇరవై ఐదు యేసు పుట్టాడా, రుజువు ఉందా అని అడుగుతారు కొందరు. కొందరు అంటే మనమే అడుగుతారు. అసలు మేము చెప్పామా? బైబిల్లో రాశారా? క్రైస్తవుడు ఎవరైనా చెప్పాడా డిసెంబర్ ఇరవై ఐదు? యేసు అన్నవాడు డిసెంబర్ ఒకటి నుంచి ఇరవై ఐదు దాకా పుట్టాడు అని. అంటే డిసెంబర్ ఒకటో తారీఖు వేలు బయట పెట్టాడు, డిసెంబర్ మూడో తారీఖు కాలు బయట పెట్టాడు, డిసెంబర్ ఎనిమిదో తారీఖు ఇంకోటి ఏదో బయట పెట్టాడు, డిసెంబర్ పదకొండో తారీఖు ఇంకోటి బయట పెట్టాడు, మొత్తానికి డిసెంబర్ ఇరవై ఐదు తలకాయ బయట పెట్టాడు అనా. అందుకే క్లారిటీ లేని, ప్యూరిటీ లేని, షూరిటీ లేని, రియాలిటీ లేని, హ్యుమానిటీ లేని వీళ్ళు స్పిరిచువాలిటీ గురించి మాట్లాడడం ఏంటి? పోనీ ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను కదా, గొర్రెలందరికీ ఆహ్వానం, ఎవడైనా నన్ను మతం మార్చండి, మాకు పుట్టినోళ్ళు ఎవరైనా ఉంటే నెంబర్ ఇవ్వండి. ఏమన్నాను? మాకు పుట్టినోళ్ళు ఎవరైనా ఉంటే నెంబర్ ఇవ్వండి అన్నాను. ఎవరుంటారు మనకు పుట్టినోళ్ళు? ఇప్పుడు మనం అందరం చెప్పగలం, ఐదుగురు ఉన్నాం ఇక్కడ. ప్రతిజ్ఞ చేయిస్తా నేను అందరితో, నాకు, నా దేశానికి, పనికిమాలిన బైబిల్కి, పనికిమాలిన ఎడారి గ్రంథాలకి, అందులో ఉన్న పనికిమాలిన క్యారెక్టర్లెస్ క్యారెక్టర్లకి అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, గర్వంగా ప్రకటిస్తున్నాను. ఓసారి చెప్పను, సాంబశివరావు నాకు హిందూ గ్రంథాలకి అందులో ఉన్న పేర్లకి సంబంధం లేదు, మా నాన్న పేరు సుబ్రహ్మణ్యం చెప్తాడు. ఏం పేరు ఆడి పేరు? అరే ఓ సాంబార్, అక్కడే అయిపోయింది సాంబార్ బుడ్డి. అవునా? వాడి సర్టిఫికెట్లు ఏంటి? సర్టిఫికెట్లు హిందూ. వాడు ఏమంటాడు? నీతి కలిగి జీవించాలి. ఇంక నీతి ఏముందిరా? నీతి ఏముంది? నువ్వేమో బయటేమో గొర్రె అని చెప్తావు, సర్టిఫికెట్లేమో హిందూ. పేరు లేకపోతే బతకలేవు, సర్టిఫికెట్లు హిందూ లేకపోతే బతకలేవు. పేరు చివర విపి రెడ్డి, లేకపోతేనేమో ఆ విజయవాడలో ఉన్నాడండి మోజెస్ చౌదరి అంట. మోజెస్ అయ్యాక చౌదరి ఏంట్రా, రెడ్డి ఏంట్రా, గుడ్డి వేదవా? నువ్వు ఆల్రెడీ జంప్ అయిపోయావు, ఆల్రెడీ కంపు అయిపోయావు, నీ కులం ఎందుకు? అవునా? ఇప్పుడు ఏ చర్చ్ పాస్టర్ అయినా రెడ్డి ఉన్నాడు అనుకోండి, ఆ రెడ్డి మాల పాస్టర్ గారు అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తారా? అలా అబ్బా అబ్బాయిని? మా కులాలు లేవు అన్నావుగా.
మీరు చూడండి, మ్యా ఈనాడు క్లాసిఫైడ్స్ అవన్నీ ఉంటాయి కదా, ఆంధ్రజ్యోతి పత్రికల్లో, అక్కడ Mala Christian, Kapu Christian, Kamma Christian, Reddy Christian, ఏంటి ఇది అంటే ఆ పాట తెలుసా నీకు? అటు ఇటు కాని హృదయముతోటి ఎందుకురాయి గొర్రెల బతుకు. అటన్నా ఉంటారా, అటు ఉండరు. నేను ఒకసారి రాజమండ్రి ఎక్కడికో వెళ్తే పెళ్ళైన మర్నాడు నర్సు మెల్ల పసుపుది, పసుపు తాడు కాకుండా ఇంకో తాడు ఉంటుంది కదా, పెళ్ళైనట్టు తెలిసిపోతుంది నిన్న నిన్న రాత్రి మొన్న అయినట్టు. ముఖం కొట్టలేదు. ఏ అమ్మా ఎప్పుడైంది పెళ్ళి అంటే, మొన్న రాత్రి అయిందండి, నిన్న రాత్రి అని ఏ చెప్పింది. చెప్పాక ఏమండి అంతా బాగానే ఉంటుందని నా జాతకం ఎలా ఉంది. అటేమో గొర్రెలాగా కాసేపు, ఇటు యాక్చువల్గా ఈ గొర్రెలు అందరికీ జ్ఞానం ఉండి కాదు, జ్ఞానం లేక గొర్రెలు అయ్యారు. అందుకని నేనేమంటానంటే అందరూ బైబిలు, ఖురాను, భగవద్గీత చదవాలి అంటాను. మనం ఏమి చదవం, స్టేట్మెంట్. కాబట్టి మీరు అడగండి ఎవరినైనా, అన్ని మతాలు సమానమేనా? బ్రహ్మానందంలో తలకాయ ఊపుతాడు. అన్ని దేవుళ్ళు ఒకటేనా అంటాడు, అన్ని మత గ్రంథాలు ఒకటేనా అంటాడు. పచ్చి అబద్ధం, అసలు వీడు ఏం చదవడు. అందుకని బైబిల్ చదవండి, ఖురాన్ చదవండి, రామాయణం చదవండి, భాగవతం చదవండి, ప్రపంచానికి ఏది కావాలో చెప్పండి.
గురూజీ ఇంకొకటి ఏంటిదంటే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ వీళ్ళు హిందూస్ని ఏమైనా అంటే కనుక ఎవ్వరూ ముందుకు రారు. అదే కనుక మనము హిందూస్ కనుక క్రిస్టియన్స్ని కానీ ముస్లిమ్స్ని కానీ ఎదురుగా ప్రశ్నించామనుకో మొత్తం జైల్లోకి పంపిస్తారు. సో దీని మీద మీ అభిప్రాయం?
అభిప్రాయం ఏం లేదు. ఇందాక సాయిబాబా డివోషన్ చేస్తే ఎలా నపుంసకులు తయారవుతారో సెక్యులరిజం కూడా తయారు చేసేది నపుంసకుల్నే. ఇప్పుడు బతుకమ్మని పెద్ద వయసు ఉన్నాడు కదా, సలా అసలు ఆయన పేరు సలావుద్దీన్ అసదుద్దీన్ అసదుద్దీన్ ఓవైసీ ఆ బతుకమ్మ బతుకమ్మ యా యా అని ఎటకారంగా చెప్పాడు. నాలుగు కోట్ల మంది తెలంగాణ హిందువులు పూజించే బతుకమ్మని అలా అన్నాడు. పెద్ద బామర్ది రాజాసింగ్. ఇంకా చిన్న బామర్ది తెలుసు, పదిహేను నిమిషాల్లో హిందువుల్ని వేసేస్తా అన్నాడు. అతను ఇప్పుడు తెలంగాణకి ప్రొటెం స్పీకర్.
రెండు, మన అమ్మాయిల్ని ఎంతోమందిని లవ్ జిహాద్ ద్వారా అమ్మేసి, చంపేసి, ముక్కలు చేసి, ఫ్రిడ్జ్ల్లో పెట్టి, సూట్ కేసుల్లో పంపేశారు. ఇప్పుడు వాళ్ళ తప్పు కంటే పెద్ద తప్పు ఏంటి? ఇప్పుడు బక్రీద్ వచ్చింది, అప్పుడు ఫ్లెక్సీలు పెట్టే ఎదవలు ఎవరు? రంజాన్కి ఫ్లెక్సీలు పెట్టే ఎదవలు ఎవరు? ఈద్ ముబారక్ అని మన ఎదవలే కదా.
హ్మ్.
హలీం తింటూ సలీం షాప్లో సలాం కొట్టే గులాములు ఎవరు? మన ఎదవలేగా. అమ్మని, ఆవుని కోసుకు తినే వాళ్ళని బయ్యా అనే కుయ్యాగాళ్ళు ఎవరు? మన ఎదవలేగా. కాబట్టి మనకి ముస్లిం వలన ప్రమాదం లేదు, క్రిస్టియన్స్ వలన ప్రమాదం లేదు. ఎవరి వలన ప్రమాదం? అన్నీ ఒకటే అంటారే, ఆ లత్కోర్స్ వలన ప్రమాదం. లత్కోర్ మీనింగ్ తర్వాత గూగుల్లో వెతికి నాకు చెప్పండి, తెలియదు అమ్మ. సో కాబట్టి మత మార్పిడి అయితే ఏమవుద్ది? దేశభక్తి ఉండదు, ప్రకృతిని ప్రేమించరు, ప్రకృతి విధ్వంసం విధ్వంసం విధ్వంసం, నాశనం అయిపోతుంటుంది.
హ్మ్.
ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పచ్చగా ఉండేది, ఇప్పుడు పెచ్చ పెచ్చగా ఉంది తాలిబాన్ల పాలనలో. అసలు ఈ కామెడీ ఏంటంటే, ఆ వీడియో చూశాను, మొత్తం బురకా వేసుకున్నారు వాళ్ళు, కవర్డ్ మొత్తం ఫేస్ అంతా, వాళ్ళు సెల్ఫీ తీసుకుంటున్నారు. దేనికి? బురకా వేసుకున్నారు, దాని మీద ఆ బ్రష్లతో ఇలా పైన క్లాత్ పైనే, దేనికి నాన్న? పోనీ ఇవన్నీ వద్దు, మన అందరం పుట్టామంటే మనకి ఫస్ట్ ఫ్రెండ్ ఎవరు? అమ్మ కదా. ఓ మంచి అమ్మ గురించి చెప్పమంటే మీ అమ్మ గురించి, మీ అమ్మ గురించి, మీ అమ్మ గురించి, మా అమ్మ గురించి కూడా చెప్తాం మనం. చరిత్రలోకి వెళ్తే డొక్కా సీతమ్మ గురించి చెప్తాం, ఇంకా పురాణంలోకి వెళ్తే సీతమ్మ వారి గురించి చెప్తాం. ఒక్క అమ్మని చూపించండి నాన్న బైబిల్లో కానీ పురాణంలో కానీ, మా అమ్మ ఎలా ఉండాలి అని ఇలాంటి ఒక అమ్మని చూపించండి. అమ్మ లేకపోతే మనం లేంగా. కాసేపు ఆపితే నీళ్ళు కానీ.